ఏం చూసినా ఎలా చూసినా చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల, పెద్ద తిరుపతి చూడాలండి. అబ్బా, కన్నుల పండుగగా ఉంటది. జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజే బ్రహ్మోత్సవాలు మొదలైనవి అంట. అనుకోకుండా దసరా మా ఊళ్ళో మా తమ్ముడు పెళ్ళుందనేసి మ్యారేజ్కి వచ్చామండి. దర్శనానికని వచ్చాము. వచ్చి ఇంకా మ్యారేజ్ చూసుకుని వెళ్ళొచ్చని ఇలా వచ్చామన్నమాట. దర్శనానికి వెళ్తున్నాం లోపలికి. అయితే చాలా రష్ ఉందంటండి, మరి ఏమవుతుందేమో తెలీదు. భవానీలు ఎక్కువ మంది వచ్చారండి. లైటింగ్లు మాత్రం అద్దరిపోయినాయండి మా వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని. మీరందరూ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, దీవించాలి వెంకటేశ్వర స్వామి. మన ఫ్యామిలీ అందరినీ దీవించు తండ్రి, అందరినీ చల్లగా చూడండి ఆయన. అస్సలు లైటింగ్లు ఎంత బాగున్నాయి. జై శ్రీరామ్ అండి. మా వెంకటేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి గారి లైటింగ్లు చూడండి. బ్రహ్మోత్సవాలు ఈరోజు మొదలంటండి. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాక ఫోన్లు తీసేసుకుంటారనమాట, అందుకే ఇలా తీస్తున్నా. అబ్బా ఏంటండి బాబు, కన్నుల పండగగా ఉంది నాకైతే. క్రౌడ్ బాగుంది, సాయంత్రాలైనా అది జనాలు బాగా ఎక్కువ ఉన్నారు. జై శ్రీరామ్ అండి. దసరా రోజు అబ్బా చిన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నాకు పూర్వజన్మ సుకృతం లాగా భావించేస్తున్నానండి. అసలు లైటింగ్లు ఉన్నాయండి, కన్నుల పండగ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇవాళే బ్రహ్మోత్సవాలు మొదలంట. నాకు తెలిసిన పాప ఉంది, తనకు ఫోన్ చేస్తే పాపం రమ్మంది అనమాట. అలాగే మా తమ్ముడు పెళ్ళి ఉందండి తిరుపతిలో, అందుకే వచ్చాం అనమాట. దర్శనం ఇంకా దర్శనం చేసుకుని ఇంకా పెళ్లి దగ్గరికి వెళ్ళొచ్చని వచ్చాం. కానీ చాలా సంతోషంగా ఉందండి. లైటింగ్ అద్భుతం అండి బాబు, కన్నుల పండుగగా ఉంది అసలు. నాకైతే ఆనందానికి అవధులు లేవన్నమాట. లైటింగ్లు చూడండి, లైటింగ్లే లైటింగ్లు ఎంత బాగున్నాయో, షాపులు అంతా అసలు బిజీ బిజీగా చాలా బాగుందండి. అదిగో గోమాతలు, గోమాతలు అండి. ఏంటి ఇప్పుడు లేవు మరి, ఎక్కడైనా వేరే చోట కట్టేస్తారేమోనండి. పగలైతే ఇక్కడే ఉంటాయి అన్నమాట. గోశాలండి, గోమాతలు గోమాతలు అన్న ఒకసారి అన్నీ మర్చిపోతా ఉంటా అనమాట. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. అసలు నాకు చిన్న తిరుపతి పెద్ద తిరుపతి అంటే ఎంత ఇష్టమో నేను చెప్పలేనండి. నేను దానన్న అందరికీ జై శ్రీరామ్ అండి. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు అని అడుగు. దా మరి రానన్న, నాకు చాలా పని ఉంది కన్నయ్య. బాబు అస్సలు కట్టేనివ్వట్లేదండి. కట్టేయకపోతే బయటికి వెళ్ళే విధానం లేదు. దా నాన్న, దా దా బాబు రావు. ఇలా భయపెట్టేసి బతికేస్తున్నాడు అండి వీడు. నాకు అసలు ఏ పని లేదు అన్నట్టుంది. దా నాన్న, దా బాబు. దా లేగు అమ్మ, లేనన్న. అమ్మ పని చేసుకోవద్దా? పని చేసుకోవాలి కదా. దా మరి, దా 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 బాబు బాబు బాబు. అసలు ఇలా భయపెట్టేస్తున్నాడు. ఎంత ఆ చూపు చూస్తారా ఎంత మెర్రి మెర్రి చూస్తున్నాడు. వాళ్ళు ఎవరు వచ్చారు? వచ్చారు వచ్చారు వచ్చేసారు వచ్చేసారు వచ్చారు వచ్చారు వచ్చారు. ఎవరమ్మా మన ఇంటికి వచ్చారు? ఎవరమ్మా మన ఇంటికి వచ్చారు? ఎవరు? దా దా. ఇది పరిస్థితి అండి.
మీకు ఒకటి తెలుసండి, భోజనం చేసి ఇలా మూత నిండా ముక్కు నిండా అలా చేసుకోవాలండి. కళ్ళు తొడవనోట్ల, మూత తొడవనోట్ల. కోడిగుడ్ల అబ్బాయి వచ్చాడంటండి, రాగాలు తీస్తున్నాడు, గుడ్లు కొనాలంట. తింటావా కోడిగుడ్లు? కళ్ళు అస్సలు ముట్టుకొనివ్వట్లేదండి. చూడండి అన్నం ఎలా ఎలా చేసుకున్నాడు, అంత ఎంగిలంతా వేసేస్తాం. కుదురుగా తినట్లేదండి, అటు ఇటు పరుగులెట్టేస్తున్నాడు. ఇంకా నేనేం చేయనండి. ఎవరన్నంతటినే ఇలాగ చేసుకోవాలండి మరి, అంతే, అంత కుదరండి మరి బిడ్డ. అందరూ ఏం చేస్తున్నారండి అడుగు. అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా అడుగు. కొంటాను మాట్లాడకు, అతను రావాలి కదా. అబ్బో కొంటాను నాన్న ప్లీజ్. రమ్మని కేకే, రమ్మని కేకే మరి. తప్పుడు ఆడి తింటున్నారు.
తప్పు నాన్న, కొంటాలే మాట్లాడకు, కొంట మాట్లాడకు. కోడిగుడ్డు తిన్నా పడట్లేదండి వీడికి. చికెన్ కానీ కోడిగుడ్లు కానీ తిన్న తర్వాత తెల్లారో రెండో రోజు వాంతులు అవుతా ఉన్నాయి, మరి ఏంటో. అలానే డాక్టర్ గారికి చెప్తే కొన్ని రోజులు మానేయండి అని చెప్పేసి అన్నారు. ఎటు వెళ్ళాడు అని చూస్తాడు అబ్బాయి, ఎటు వెళ్ళారు ఇంకా రావట్లేదని చూస్తున్నాడు. అబ్బాయి ఒక్కొక్కసారి తప్ప వచ్చిన ప్రతిసారి కావాలండి గుడ్లు అని చెప్పేసి అడిగి వెళ్తాడండి. అతను వెళ్ళిపోయాడా ఏంటిరా అబ్బాయి, వెళ్ళిపోయారేంటి? కన్నయ్య కోగుజ్జులు కావాలంటే కోగుజ్జు. అమ్మా నిన్ను గుడ్డు కావాలా? అయ్యి గుడ్డు కావాలా? కావాలా మమ్మో. తెలుగు శశికళ అన్నాలన్నీ ముక్కు నిండా మూతి నిండా తొడవనివ్వట్లేదండి. అన్నం తినిపించేసాక చేతులు కడుక్కొచ్చి మళ్ళీ మూత తుడిసి మళ్ళీ చేతులు కడుక్కుని ఇంకా అంత అస్తమాట్లో చంటి బిడ్డలాగా పనేనండి. నన్నే కరవడానికి వస్తున్నాడు, ఇంకేం చెప్పనండి నేను. చూడండి ఎలా తిప్పుతాడో. గుజ్జులు కావాలంటే గుజ్జులు వద్దు వద్దు, ఈరోజు కొనను, మళ్ళీ వచ్చినప్పుడు కొంటాను. తినకూడదు నాన్న, పడట్లేదు నీకు. అబ్బో రాగాలమ్మగాను. సాయిబాబా గారు ఎక్కడున్నారండి? మా కన్నయ్యకి కొంచెం అయ్యా అయ్యా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడం కూడా తెలుస్తుందండి వీడికి, అన్నీ తెలుస్తున్నాయి, బాగా తెలుస్తుంది. ఎందుకంటే అండి వైట్ తినట్లే వీడు ఎగ్గో, సందమామలు మాత్రం తింటున్నాడు. సందమామ తిన్నాక రెండు రోజులకి వాంతి అవుతా ఉందండి, అందుకే కొన్ని రోజులు డాక్టర్ గారు ఆపేమన్నారు.